బుక్కులు గోలేంటి తెలుగు రాష్ట్రాల్లో? రెడ్ బుక్ ఒకళ్ళు, ఒకళ్ళేమో బ్లూ బుక్ అంటారు, టూ పాయింట్ ఓ అంటారు, మరో పక్కేమో తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో పింక్ బుక్ అంటున్నారు, ఓ పక్కేమో ఈటల రాజేందర్ కాషాయ బుక్ అంటున్నారు. ఏంటి ఈ బుక్కుల వలన ఏంటి ఎలాంటి ఉపయోగం ఉంటుంది? లేకపోతే ప్రజల్లో ఏమన్నా చైతన్యం తీసుకురావడం కోసమా, లేకపోతే ఓట్ల కోసమా, లేకపోతే ఏంటి నిజంగానే ఆ బుక్కులు అమలయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
మనకు తెలుగు రాష్ట్రాలు అంటున్నారు కాబట్టి ముందు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంస్కృతి, ఈ కల్చరు ఒక బ్యా ఒక రాజకీయాల్లో ఒక బ్యాడ్ టెండెన్సీ తీసుకొచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకుడు Chandrababu నాయుడే.
Red book, red
ఆయన మొదలుపెట్టినటువంటి ఏదే ఒక రెడ్ బుక్కే కాదు, డబ్బుల విషయంలో ఎన్నికల్లో డబ్బులు కానీ, ఎలక్షన్ అరాచకత్వం కానీ ఏదైనా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు, తెలుగుదేశం ఎన్టీ రామారావు ఉన్న పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు టేక్ ఓవర్ చేసినటువంటి పార్టీ తర్వాతనే ఈ ఒక పొలిటికల్ కరప్షన్ కావచ్చు, అరాచకం కావచ్చు మొదలైనటువంటి సిచ్యువేషన్.
right right
red book అని ఆయన మొదలుపెట్టిండు, లోకేష్ మొదలుపెట్టిండు, అప్పుడు సపోర్ట్ చేసిండు. అదే ఏమైంది, తెలంగాణ కూడా వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తెలుగుదేశం నుంచే పోయినటువంటి ఉంది కదా, ఆ కల్చర్ అట్నే కొనసాగినట్టుంది. నేను రెడ్ బుక్, కనీసం కాంగ్రెస్ పార్టీలో ఉంటే నేను మూడు రంగుల బుక్ అన్నాను కూడా అనలేదు, ఇంకా అట్లా అన్నా ఓ తీరు ఉంటుండేది.
right right
ఆయన రెడ్ బుక్ అనే ప్రకా చెప్పడం జరిగింది. ఈ కల్చర్, ఆ కల్చర్ వచ్చిన తర్వాత కక్ష సాధింపు తెలంగాణలో కూడా మొదలైంది. తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత ఏమవుతుంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన వదిలేసి ఉన్నటువంటి పాత ప్రభుత్వం మీద బూతులు తిట్టడం, అరెస్టులు చేస్తామని బెదిరియడం అదే కొనసాగుతుంది. ఈ అన్నిట్లలో కా చూడాల్సింది అంటే అధికారులు అధికారులు అనే వాళ్ళు పూర్తిగా రాజకీయ నాయకులకు లొంగిపోయి ఇక చట్టం లేదు, ఏది లేదు, రాజకీయ నాయకులు చెప్పిన చట్టం అవుతుండొచ్చు, ఇక వాళ్ళు చెప్పినట్టల్లా మౌత్ నోటి మాట ద్వారా వచ్చినటువంటి సూచనలు కూడా ఇంప్లిమెంటేషన్ చేసే రకంగా తయారైంది అధికారుల వ్యవస్థ కూడా.
అవును అవును
అది కూడా చంద్రబాబే క్రియేట్ చేసింది. దానికంతా తెల రెండు రాష్ట్రాలు చంద్రబాబు నాయుడే ఆయన కొంచెం చేస్తే మిగతా వాళ్ళు పెద్ద పెద్దగా చేస్తున్నటువంటి సిచ్యువేషను కనిపించింది. ఆయనే ఆద్యుడు వీటన్నిటికీ. ఇక్కడ అధికారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వస్తున్న భయ అధికారులు ఎట్లా పడితే అట్లా వ్యవహరించడం వల్ల సమస్యలు వస్తున్నాయి, అరెస్టులు అవుతున్నారు, జైలుకు పోతున్నారు. ఇవి దృష్టి పెట్టుకోవాలి.
రైట్.
దృష్టి పెట్టుకొని పొలిటికల్ లీడర్లు చెప్పింది ప్రతిదీ చేసేసి ఒక అరాచకం ప్రజాస్వామ్యాన్ని
ఈ ఈ మధ్యకాలంలో కూడా ఒక ఒక మంత్రి కూడా మాట్లాడారు, ఒక కలెక్టర్ను ఉద్దేశించి సెన్స్ ఉందా అనే విధంగా కూడా ఒక కలెక్ట్ ఒక మంత్రి మాట్లాడారు.
మాట్లాడు మా మాట్లాడేది వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ భయం ఉంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా మంత్రి ఏమన్నది కామన్ సెన్స్ ఉందా అనుకుంటే తిట్టుకుంటూ పోయినటువంటిది కనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ అదే ముఖ్యమంత్రి మన బుక్ రిలీజ్ అప్పుడు కూడా మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ అనేది నేను ఒక తప్పు చేయమంటే మూడు తప్పులు తీసుకొస్తున్నాడు. మరి ఆ తప్పు చేయమని చెప్పిందే మీరు అయినప్పుడు అంతే ఉంటుంది. ఒక తప్పు చేస్తే మూడు తప్పులు చేయమని చెప్తారు వాళ్ళు కూడా. నువ్వు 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 తప్పులు చేసి నువ్వు సెటిల్ అయ్యి నువ్వు చేసుకుంటుంటే వాళ్ళు ఒక పని వాళ్ళు చేసుకుంటారు. ఆ ఆ కల్చర్ తీసుకొచ్చిందే మీరు అని చెప్తున్నావు కదా. ఆ కల్చర్ తీసుకొచ్చి ఆఫీసర్లు పూర్తిగా లొంగిపోయి, ఆఫీసర్లు ఇప్పుడు అన్నట్టు అంతే, వచ్చే రాకడితో కొత్తగా వస్తున్నటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గతంలో ఎయిటీస్ నైంటీస్లో ఒక సేవా దృక్పథంతో ఉండేది. ఇప్పుడు కొత్తగా వస్తున్న ఐఏఎస్లు ఐపీఎస్లు వెంటనే రాగానే ఎంత ఎట్లా తీసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఎట్లా సెటిల్, మళ్ళీ వాళ్ళు మా ఈరోజు వస్తున్న వివిధ మాట్లాడుతున్నటువంటి వివిధ దినపత్రిక, మీరు వంద కోట్ల క్లబ్లో ఎప్పుడు చేరుతాము, వెయ్యి కోట్ల క్లబ్ ఎప్పుడు, రెండు వేల కో ఇవే చర్చ ఇవే చర్చలు మొదలు ఇవే చర్చలు మొదలైనటువంటి సందర్భం కనిపిస్తుంది.
రైట్
అందుకని ఈ రకంగా రెడ్ బుక్, పింక్ బుక్ ఇవన్నీ తీసుకురావడానికి ఆఫీసర్స్ సరైన విధంగా వ్యవహరించి ప్రజాస్వామ్యబద్ధంగా చట్టానికి అనుగుణంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అది ఆఫీసర్లు కాదని ఇష్టం ఉన్నట్టు అప్రజాస్వామికమైనటువంటి చర్యలు ఈరోజు చూస్తున్నాం. ఒకసారి సిరిసిల్లాలో చిన్న టీ స్టాల్లో పేరు పెట్టుకోగానే కథ టీ స్టాల్ది తీసేసేటువంటి సిచ్యువేషను. అదేవిధంగా నిన్న ఎవరో స్కూల్లో చెట్లు నాటి చేస్తే ఉపాధ్యాయురాల్ని సస్పె సస్పెన్షన్ చేయడము, ఇవి ఏ రకంగా వస్తుంది? అది కక్ష సాధింపు చర్యల కిందనే వస్తుంది. ఆఫీసర్స్ కూడా నెక్స్ట్ టైం ఇక భయపడతారు.
రైట్
నెక్స్ట్ నెక్స్ట్ టైం ఇట్లాంటి ఏ చేయాలన్నా చెట్లు నాటాయించాలన్నా భయపడే సిచ్యువేషన్కి వస్తారు. అదొక రకమైనటువంటి ఇబ్బంది. ఇప్పుడు మా
బర్త్డే సందర్భంగా
ఇదే వీళ్ళు ఆ బర్త్డే సందర్భం వీళ్ళు చెప్పినట్టు ఐఏఎస్ ఆఫీసర్లు ఇంకా ఓవర్ అప్రజాస్వామికంగా చేస్తే మళ్ళీ వాళ్ళ అధికారంలో వచ్చినప్పుడు అది అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఒక ప్రజాస్వామికమైనటువంటి వాతావరణంలో మీరు రాజకీయ నాయకులు చెప్పింది చేయండి, దానికి రూల్స్ ప్రకారము రూల్స్ డీవియేషన్ ఉంటే దానికి ఏ రకంగా మళ్ళా చూసి ఒక అన్యాయం జరగకుండా, సమాజానికి అన్యాయం జరగకుండా ఒక ప్రజాస్వామ్య రీతిలో మెజారిటీకి న్యాయం జరిగే విధంగా ఒకరిద్దరికి ఏదైనా జరిగినా మెజా
బీఆర్ఎస్ మీటింగ్లకి పర్మిషన్ ఇస్తున్నారా?
పర్మిషన్ అది అప్రజాస్వామికం అవుతుంది కదా. ప్రతిదీ పర్మిషన్ కోర్టుకు పోయి తెచ్చుకోవాల్సినటువంటిది నల్గొండ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒకటి వాయిదా వేసుకోవడం కూడా జరిగింది.
ఇవన్నీ పింక్ బుక్లో రాసుకోవచ్చా?
ఇవన్నీ ఇక రాసుకుంటూ రాస్తున్నామని వాళ్ళ ఆ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మరి ఇవన్నీ ఈ వా ఈ వాతావరణం ఎందుకు క్రియేషన్? మళ్ళీ పేరుకు ఏం చెప్తున్నారు? రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని దేశం అంతా తిరుగుతున్నారు, మోడీ మీద చాలా విమర్శలు చేస్తూ తిరుగుతున్నారు.
రాజ్యాంగం.
మరి వాళ్ళు పరిపాలించే దాంట్లో ఒక ప్రజాస్వామ్యయుత వాతావరణం ఉండాలి కదా. ఆ ప్రజాస్వామ్య వాతావరణం చెడగొట్టకుండా ఇటు పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అటు అధికారులు కావచ్చు, చూడాల్సినటువంటి ఉంది. నిత్యం మోడీని రాజ్యాంగం బుక్ చూసుకుంటూ తిరుగుతున్నటువంటి వ్యక్తి తాను పరిపాలిస్తున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి దాంట్లో మాత్రం వేరే రకంగా వ్యవహరిస్తే అది చెప్పుకోవడానికి కూడా సరిగా ఉండదు.
రైట్.